ఓం సాయిరామ్. మనిషిని ఒకరు పట్టి పీడిస్తూ ఉన్నారు. మనిషి చనిపోయేంత వరకు కూడా వదలట్లేదు తెలుసా? వారెవరో తెలుసుకుందాము. వారిని సాయినాథుడు ఎలా తరిమి కొట్టారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనిషి ఈ కళ్ళు తెరిచింది మొదలు ఆ కళ్ళు మొదలవుతాయి. అదేనండి ఆకలి గురించి అంటున్నాను. దీని గురించని ఉరుకుల పరుగుల జీవితం, బిజీ బిజీ షెడ్యూల్డ్గా మనిషి ఈరోజు జీవనం సాగిస్తూ ఉన్నాడు. పోనీలే మనిషి బిజీగా ఉన్నాడు అని ఆ సమస్య మనల్ని వదులుతుందా? వదలట్లేదు. ఈ మనిషి ఎంతగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాడో సమస్య కూడా అంతే లెవెల్లో తన బాధ్యత తను నిర్వర్తిస్తూ మనిషి జీవితంలోకి వస్తూ ఉంది. ఆర్థిక ఇబ్బందులతోటి కొందరు, సంతానం లేక మరికొందరు, ఆ సంతానంతో బాధపడేవారు ఇంకొందరు, ఆరోగ్య సమస్య, అనుకున్న పనులు అనుకున్న టైంకి పూర్తి కాక మరికొందరు, మానసిక శాంతి లేక మరికొందరు. ఈ విధంగా రకరకాల వేదనలతోటి సమస్యలతోటి మనిషి ఈరోజు సతమతమవుతూ ఉన్నాడు కదా. సమస్య లేని మనిషి ఏడి? మనిషి కాదు, ఏ జీవి కూడా లేదు భూమి మీద. సమర్థ సద్గురువు మన జీవితంలోకి వచ్చిన తర్వాత కర్మను ఎలా తప్పించాలో కూడా మనకి బాగా చెప్పారు. ఎలా అంటే సాయినాథుడిది తల్లి ప్రేమ. ఈ కర్మ సిద్ధాంతము వదిలిపెట్టదు. ఎందుకంటే కర్మ అన్నది అనుభవించి తీరాల్సిందే తప్ప ఇంకో మార్గమే లేదు అని చెప్పారు కదా. ఇది కర్మ సిద్ధాంతం తీరే అంత. కానీ ఆ కర్మను కూడా తప్పింపజేసేవారే సమర్థ సద్గురువు. మనలాంటి వారి కోసమే సాయినాథుడు ఏం చేశారో తెలుసా? తమ ప్రియ శిష్యుడైనటువంటి దాసగణు మహారాజ్ తోటి శ్రీ సాయినాథ స్తవన మంజరి అనే పుస్తకాన్ని రచింపచేశారు సాయినాథుడు. సాయినాథుని ఆమోద ముద్ర పొందిన ఈ సాయినాథ స్తవన మంజరి మన సమస్యలన్నింటినీ దూరం చేస్తుంది కూడా. ఎంతో మంది చెప్పారు, ఇది చదివిన తర్వాత నాకు ఇలా మంచి జరిగింది అక్క అని, మంచి జరిగింది అని చాలా మంది చెప్పారనమాట. అంత గొప్ప స్తవన మంజరి. దాసగణు మహారాజు ఈ సాయినాథ స్తవన మంజరిని రచించిన తర్వాత షిరిడీలోని ద్వారకామాయికి వచ్చి సాయినాథుడికి అంకితం ఇచ్చి మనందరి తరపు నుంచి ఆయన ఒక కోరిక కోరారు. బాబా, ఈ పుస్తకాన్ని మీకు అంకితం ఇస్తున్నాను. ఇది ఎవరైతే పారాయణం చేస్తారో వారు కోరుకున్న కోరికలు తీరాలి అని మీరు ఆశీర్వాదం ఇవ్వండి అని అడిగారు. దానికి బాబావారు మమ అని తల ఊపడం జరిగింది. ఆ విధంగా ఆమోద ముద్ర వేసుకున్న ఏకైక పుస్తకం సాయినాథ స్తవన మంజరి.
ఇది బాగా చదివే వారికైతే ఒక 15 నిమిషాలు పడుతుంది. కొద్దిగా లేటుగా చదివేవారైతే 20-25 నిమిషాల కంటే ఎక్కువ టైం తీసుకోదు. రోజు చదివే అవకాశం అందరికీ ఉండదు, ఎందుకంటే బిజీ బిజీగా ఎవరి బాధ్యతల్లో వారు ఉంటారు కాబట్టి. అయినా ఇంకొక అవకాశం ఇచ్చారు, ప్రతి గురువారమైనా పారాయణం చెయ్యండి అని. అందుకు అవకాశం లేకపోతే ప్రతి ఏకాదశికైనా పారాయణం చెయ్యండి. ఇది కూడా అవకాశం లేకపోతే పర్వదినాలలో అయినా పారాయణం చెయ్యండి అని. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, మనకి ఎన్ని ఆప్షన్స్ ఇస్తున్నారో కదా. అమ్మ ప్రేమ కాబట్టి అంతే ఉంటుంది. బిడ్డలని తన కర్మకి తనని వదిలిపెట్టట్లేదు సాయినాథుడు. ఇంత గొప్ప అవకాశాన్ని మనం తెలుసుకొని కూడా మిస్ చేసుకుంటే మరి సమస్యని దూరం చెయ్యాలి అంటే ఇలాంటి రెమెడీస్ చెయ్యాలి. అంతేకాని అక్కడికి వెళ్తే ఏదో వస్తుంది, ఇక్కడికి వెళ్తే ఏదో వస్తుంది అని ఎవరెవరినో ఆశ్రయించి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. ఎక్కడ ఏమీ లేదు. ఒక్కసారి సమర్థ సద్గురువు పాదాలను పట్టుకున్న తర్వాత సమస్తం ఆయనే అయ్యి నడిపించడానికి ఇవన్నీ మార్గాలన్నమాట మనకి. అందుకని సాయినాథ స్తవన మంజరి గురించి తెలుసుకున్నాం కదా. అంటే తెలిసిన వారు ఓకే, తెలియని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఈ సాయినాథ స్తవన మంజరిని మీరు కూడా తీసుకొని పారాయణం చేసి మీ సమస్యలను మీరే దూరం చేసుకోవచ్చు అన్నమాట. ఓం సాయిరామ్.